హైలైట్ పాయింట్ ఏంటంటే ఆధ్యాత్మిక బానిసత్వం ఉండద్దు అని చెప్పారు. అది ఈ పాయింట్ అందరూ గుర్తించాలి మాస్టర్.
యెస్. నాకు కూడా ఈ పాయింట్, ఈ వర్డింగే నచ్చింది అసలు.
ఆధ్యాత్మిక బానిసత్వం.
ఆధ్యాత్మిక బానిసత్వం.
ఎస్ ఎస్
అన్నింటినీ, అన్నింటినీ వదిలేయగలిగితేనే ఒక అత్యద్భుతమైన పాయింట్ ఏంటంటే, అన్నింటినీ మనలో ఉన్నటువంటి అన్నింటినీ మనమే ఏర్పరచుకున్నాం అన్నింటికి. ఆధ్యాత్మిక బానిసత్వం కూడా ఎవరు కల్పించలేదు. మనమే కల్పించుకుంటున్నాం. వీటన్నింటిని వదలగలిగితేనే అసలైన ఆత్మ ప్రేమ అనేది అనుభూతిలోకొస్తుంది. అసలైంది. అప్పుడు ఆహ్, ఆత్మ వైపు అస్తమాను తన వైపు తాను, నా వైపు నేను, నా వైపు నేను, నాతో నేను అలాగా కనెక్ట్ అవుతూ ఉండాలి అంటేనే ఇగో ఈ వేసుకున్నవన్నీ వదిలేయగలిగితేనే. ఎన్నో ఉంటాయి. ఈవెన్ జ్ఞానాన్ని కూడా గట్టిగా పట్టుకుని ఉండకూడదు. నిన్ను నువ్వు పట్టుకోవాలంటే ఎన్నింటిని వదిలేయాలి. ఆ! అన్నీ ఏమేమున్నాయి వదిలేయాల్సినవి అన్నవి తెలిసేది కూడా మనకే. ఆ ఆ తెలియడానికి ఉపయోగపడేది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని ఆహ్, మనం చే ఈ వదిలేయాల్సినవి వదిలేసుకుంటూ మన దగ్గరికి మనం చేరుకుంటాము. ఆ వదిలేయాల్సినట్లు అప్పుడు జ్ఞానం కూడా వదిలేస్తాం ఇంకా. ఆహ్, యెస్. అంటే ఇప్పుడు ఇవన్నీ దశలే. అన్నీ కూడా దశలే. ఒక దశలో అది కరెక్టే. తర్వాత నెక్స్ట్ దశకొచ్చేసరికి దాన్ని విడిచిపెడితేనే నువ్వు ఇంక అసలైన ఆ కేంద్రం దగ్గరికెళ్ళాలంటే ఏ అనేక చుట్టూ ఉన్న వృత్తాల్లో, ఆ పరిధుల్లో ఉన్నాం కదా! ఒక్కొక్క పరిధి ఆ బయట ఆ వృత్తాలు గీసుకుని చూసుకోండి. ఆ బయట లైన్‌లో నుంచి నెక్స్ట్ లైన్‌లోకి, నెక్స్ట్ లైన్‌లోకి, నెక్స్ట్ లైన్‌లోకి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి దాటొస్తే ఎక్కడికొస్తాం ఇంకా? కేంద్రంలోకొస్తాం. కేంద్రంలో ఉండిపోతాము. అప్పుడు ఆ ఆ కేంద్రంలోంచే మొత్తం అంతా చేస్తాం. సృష్టి అంతా అక్కడి నుంచే జరుగుతుంది కదా! సో, అంటే మనలో నేనే అయినటువంటి నా లోపల ఉన్నటువంటి నా సెల్ఫ్ ఏదైతే ఉందో, నేనే ఆ సెల్ఫ్‌ని. అక్కడికెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే అక్కడి నుంచే అంతా జరుగుతుంది. ఈ లోపు ఏం చేస్తామంటే తీసుకోవాలి. జ్ఞానం తీసుకుంటేనే ఇప్పుడు అవ అవన్నీ దాటొస్తాం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రపంచంలో జరుగుతున్నది ఇదే నడుస్తుంది కొద్ది రోజులుగా. మార్నింగ్ కూడా గట్టిగా క్లాసులు నడిచింది. నా నుండి రావడం జరిగింది గట్టిగా అనమాట. సో, ఏంటంటే ఆ వెళ్తున్న క్రమంలోనే మళ్ళీ అటాచ్ అయిపోతూ బానిసలుగా తయారై తయారైపోతున్నారు. గురువులకి బానిసలుగా, ప్రతిదానికి, ప్రతిదానికి బా అంటే భౌతికత్వంలో ఉండేదానికన్నా ఆధ్యాత్మికతలోకి వచ్చాక ఇంకెక్కువైపోతుంది. రామతా జ్ఞానంలోకి వచ్చాక రమతా జ్ఞానాన్ని సరైన అవగాహన చేసుకోకపోతే ఇంకో రకంగా తయారవుతుంది. ఈవెన్ రమత జ్ఞానంలో కూడా అడ్వాన్స్‌గా ఉన్నటువంటి రమత జ్ఞానం చాలా అడ్వాన్స్‌గా ఉన్నది.
అంటే నిన్ను ఇంకా ముందు ముందు స్థితులకి తీసుకెళ్ళడానికి, అలాగే నీవున్న స్థితుల గురించి నీకు క్లియర్‌గా తెలియచెప్పడానికి చాలా క్లారిటీతో శాస్త్రీయబద్ధంగా ఉన్నది. క్లియర్‌గా ఎలాంటి మైండ్‌కైనా సరే అర్థం అర్థం చేసుకునేలాగా ఉండేది. అంత సహజంగా, సరళంగా ఉన్నటువంటి జ్ఞానం సైతం మళ్ళీ నిన్నెక్కడో అక్కడ అటాచ్ చేసేస్తూనే ఉంటుంది. సో, యెస్. మనము మనల్ని మనం రామ్తా గారే చెప్పారు. ఆ ఇన్నర్ సర్కిల్ వరకు తీసుకెళ్ళడానికే అన్నారు. సో, నువ్వు నెమ్మది నెమ్మదిగా ఆ ప్రయాణం చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది ఆ ప్రయాణం. ఏంటంటే ఆ సోల్ యొక్క మెచ్యూరిటీ లెవెల్‌ని బట్టి అది బయట నుంచి జ్ఞానం తీసుకునే విధానము, తీసుకున్నది అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, ఆ అవగాహనలోంచి రియలైజ్ అయ్యేది, ఇయన్నీ సోల్ యొక్క ఆ మెచ్యూరిటీ కెపాసిటీని బట్టి ఉంటుంది. కొంచెం అటు ఇటుగా ఒక్కొక్క సాధకుడికి ఉంటుంది. కొంచెం అటు ఇటుగా అంతే, ముందు వెనుకగానే ఉంటుంది. ఎప్పుడైతే అక్కడ వరకు వచ్చావో ఎక్కడ ఏవి విడిచిపెట్టేయాలో అవి విడిచిపెట్టేయగలగాలి మనం మాస్టర్స్. విడిచిపెట్టకుండా మళ్ళీ ఇదే ఆ పదం నాకు బాగా నచ్చింది. మనం మామూలుగా విడిచిపెట్టేయడం గురించి ఇలా రకరకాల పదాలు వాడతాం కానీ ఆధ్యాత్మిక బానిసత్వం అనేది అసలు నిన్ను విముక్తి చెయ్యదు అది కూడా. అంటే అన్నింటినీ విడిచిపెట్టేయాలి, గురువును కూడా విడిచిపెట్టేయాలంటాడు ఓషో. అందుకనే చిట్ట చివరి బంధమే అని చెప్తాడు. సో ఇది విడిచిపెట్టనివ్వకుండా నిన్ను ఎక్కడో అక్కడ బంధాలు వేసేస్తూ ఉండేది మన పరిమిత తత్వమే. మనలోని పరిమిత తత్వం, మనలోని భయాలు, మనలోని నమ్మకాలు, మనలోని ఏవైతే గట్టిగా ఉండిపోయినాయో లోపల ముద్దలు ముద్దలుగా తయారైపోయి ఉన్నాయి. సో నాగిని మేడం ఈరోజు పెట్టినట్లుగా ఎంతసేపు మన వైపే మన ధ్యాస, మన వైపే మన ధ్యాస ఉండి మనతోనే మనం ఉండగలుగుతా ఉండాలి. ఉన్నప్పుడే ప్రతి దాన్ని పరిశీలించుకోగలుగుతాం. లోపల లోపల పరిశీలన చేసుకుంటున్న కొద్దీ ఇంకా సూక్ష్మమైన అడ్డుతెరలు ఏవైతే ఉంటున్నాయో మనం వేసుకున్నవి, మన బిలీఫ్ సిస్టమ్ అంటున్నారు కదా, సింపుల్గా ఒక పదంతో చెప్పారు. ఆ బిలీఫ్ సిస్టంలోనే అనేకం ఉన్నాయి. ఆ అనేకం నేను ఎప్పుడు చూడగలుగుతాను? నా లోపలికి నేను ప్రయాణం చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ ఒక్కొక్క పొర తీసేస్తుంటే మరో పొర సూక్ష్మంగా ఉంటుంది మాస్టర్స్. దానికి సూక్ష్మమైన ఎరుక కావాలి. ఆ సూక్ష్మమైనవి తీయాలంటే చాలా డీపెస్ట్ ఎరుక కావాలి. ఆ ఎరుకతోటి నువ్వు మళ్ళీ లోపల లోపలికి లోపలికి వెళ్ళినప్పుడు అసలైన నన్ను నేను పట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది, అది రుచి చూడడం, రుచి చూసిన తర్వాత మళ్ళీ నా లోపల ఇంకా లోతుల్లోకి, ఇంకా లోతుల్లోకి, ఇంకా లోతుల్లోకి డీపర్ డీపర్గా వెళ్ళగలగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇక్కడ ఇప్పటి వరకు మేము మాట్లాడిన టాపిక్ మధ్య మధ్యలో నేను వినలేదు, కానీ రిలేటెడ్గా నాకు పొద్దున్నుంచి ఒకటి ఒకళ్ళు పెట్టారనమాట. అది నాకు దానికి అంటే ఇక్కడ టాపిక్ కూడా అదే నడుస్తుంది. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు ఆహ్, మన లక్ష్మీ మేడం అనుకుంటా స్టార్ట్ చేసినట్టున్నారు. నేను స్టార్టింగ్ జాయిన్ అవ్వలేదు. కానీ తర్వాత విన్నదాన్ని బట్టి నాకు అర్థమైంది చెప్ అనుకుంటున్నాను. అలా అర్థమైందని. కాదైతే గనక చెప్పండి మళ్ళీను. ఆహ్, దానికి రిలేటెడ్‌గా అనిపించింది నాకు. ఒకళ్ళు పోస్ట్ చేశారు మార్నింగ్ మార్నింగే నాకు. నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ ఉంది. మెలకువలో ఉన్నప్పుడు నేను జ్వాల ఉంది. సో, నీకు జ్వాల కావాలా? ఆత్మ కావాలా? అని ఆహ్, పెట్టడం నాకు కొంచెం క్లారిటీ లేని, పైగా వాళ్ళు అంతా అయిపోయింది అన్నారనమాట నాతోటి. నేను ఆహ్, ఆ వ్యక్తితోటి నేను చాలా మాట్లాడడం జరిగింది. మెలకువలో ఆత్మ దొరకదంట. గాఢ నిద్రలో జ్వాల దొరకదట. సో, జ్వాల కావాలంటే మేల్కొని ఉండాలంట. ఆత్మ కావాలంటే నిద్రపోవాలి అని చెప్పేసి అన్నారు. మరి నిద్రలో కూడా కాన్షియస్‌గా నువ్వు ఉంటేనే కదా నిద్రలో ఇప్పుడు కృష్ణవేణి మేడం ఏం చెప్పారు? నాకు ఒక డౌట్ ఇప్పుడు ఇక్కడ. డౌట్ కాదు, నాకు క్లా ఆ క్లారిటీ ఉంది. దాని గురించి ఇంకొంచెం కృష్ణవేణి మేడం ఏం చెప్పారు? నేను నిద్రలో ఉన్నప్పుడు నేను తలాలు అన్నీ చూశాను. ఎంతో అందుకున్నాను. అది అన్నీ ఆహ్, జ్ఞానమంతా అందుకున్నాను. ఎన్నో తలాలు తిరిగాను. ఇయన్నీ అంటున్నారు కదా! మరి అదొచ్చి తిరిగి ఎలా చెప్పగలుగుతున్నారు కృష్ణవేణి మేడము? ఇక్కడ కాన్షియస్, ఈ కాన్షియస్ ఆ కాన్షియస్‌తో కనెక్ట్ అయ్యి ఉంటేనే, నువ్వు ఎంతెంత స్పృహ ఎరుకలో ఉంటేనే నువ్వు నీ ఆత్మస్థితిలో ఉన్నదా, ఏం జరుగుతుంది? నిద్రలో సబ్‌కాన్షియస్ లెవెల్‌లో ఏం జరుగుతుంది? అదంతా అక్కడ జరిపి పొ ఏదో జరిగింది మేడం, పొద్దున్న లేసి నాకంతా గుర్తులేదు అనేది ఒకటి. కృష్ణవేణి మేడం చెప్పినట్టుగా నువ్వేం చూసావో, దాని నుంచి మొత్తం నువ్వేం ప్రజ్ఞ అందుకున్నావో, ఎక్కడెక్కడ తిరిగి ఏం చూసావో, చూసిన దాన్ని డీకోడ్ చేసుకొని, దాని యొక్క విషయావగాహన కూడా చేసుకునేది ఎవరు మరిక్కడ? మర్చిపోయిన వారెవరు? మరి తిరిగొచ్చి చెప్తున్న వారెవరు? సో, అనుసంధానమై ఉంటేనే కదా! ఎలైన్ అయ్యి ఉంటేనే కదా! అన్ని మైండ్‌లు ఎలైన్ అయ్యి ఉంటేనే కదా! ఈ కాన్షియస్ మైండ్, కృష్ణవేణి అనే కాన్షియస్ మైండ్, ఈ నేను, ఈ నేను, ఆ నేను తోటి, ఆ నేను మరింతగా ఎక్స్‌పాండ్ అయ్యి అంతటిని చూసి వచ్చినప్పుడు, ఈ నేను తెలుసుకుంటేనే కదా తిరిగొచ్చి చెప్తున్నారు. సో, అలైన్‌మెంట్ ఇక్కడ మనం ఎంతెంతగా అలైన్ అవ్వగలుగుతున్నాం, మన కాన్షియస్ అవేర్‌నెస్ ఎంతుంటే అంతంతగా మనం అది నువ్వు కాంటెంప్లేషన్‌లో కూర్చుంటావా? నిద్రలో పడుకున్న తర్వాత. అంటే ఇప్పుడు నిద్రలో జరిగింది అంటే అది నిజంగా మరి నీ కాన్షియస్ మైండ్ పని చేస్తుంది కదా! నీకు తెలుస్తుంది కదా! అంతా తెలుస్తుంది కదా! ఇలా ఇలా జరిగింది ఇదంతా తిరిగొచ్చి ఎలా చెప్పగలుగుతున్నారు? ఈ కాన్షియస్ మైండ్‌కి అది కనెక్ట్ అయ్యి ఉండబట్టే కదా!
అవునా కదా మాస్టర్స్? లేదంటే అంతా ఎక్స్పీరియన్స్ చేస్తాను, అక్కడ ఎరుకుంటుంది. ఈ ఎక్స్పీరియన్సెస్ కూడా మనం అందరం చేసాం. అక్కడంతా ఆ కలలో కానీ కాంటెంప్లేషన్లో కానీ రకరకాల స్థితులు, తురియ స్థితి, తురియాతీత స్థితి కూడా ఒక్క క్షణమైనా వెళ్ళిన వాళ్ళం ఉన్నాము. ఓకే, వెళ్ళినప్పుడు కూడా అదంతా అక్కడ ఏరుకుంటుంది, అంతా తెలుస్తూ ఉంటుంది. కానీ ఈ నేను ఉండదు. సో కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, అక్కడంతా తెలుస్తూ మొత్తం ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత ఏమీ తెలియకుండా ఉంటుంది. కానీ ఇక్కడ భూమి మీద మనం జన్మ తీసుకున్నది ఏంటి, మనం అక్కడ మిగతా ప్లేన్స్లో భూమి మీదకి రాకముందు ఉన్నప్పుడు నేను తెలుసుకున్న విషయం అన్నమాట ఇది. సో అక్కడ అక్కడ నుంచి మిగతా ఉన్నత తలాలు తెలుసుకోవడం కష్టం. ఎప్పుడైతే నువ్వు భూమి మీదకి వచ్చి మానవ జన్మ తీసుకుని ఇక్కడ నుంచి నీ కాన్షియస్ లెవెల్స్ పెంచుకుని ఇక్కడ నుంచి నువ్వు మరిన్ని ఉన్నత తలాలు ఫిఫ్త్ని దాటి ఫిఫ్త్ని దాటి ఏవైతే తలాలు ఉన్నాయో అవి కూడా మనం ఇంకా అర్థం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. తలాల గురించి వాటిలోని డైమెన్షన్స్ గురించి మన అవగాహనకు రావాల్సినవి. ఆ దాటున్న వెళ్ళగలిగేది ఇక్కడ నుంచి మాత్రమే అట. సో అందుకని ఆత్మలు ఇక్కడికి జన్మ తీసుకుని వచ్చాయి. ఇక్కడికి వచ్చాక ఈ మాయలో పడి సహజతత్వాన్ని కోల్పోయి నేను ఎవరన్నది మరిచిపోయి ఎన్ని జన్మలు వేస్తానో, ఎన్ని జన్మల తర్వాత మళ్ళీ నా గురించి నేను నేను ఎవరన్నది తెలుసుకుంటానో, తెలుసుకున్న తర్వాత నా కాన్షియస్నెస్ తోటి ఇక్కడ నుంచి ఇక్కడే భూమి మీద మానవ దేహంలో ఉంటూనే మరిన్ని చాలా హయ్యర్ రెలమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళేది. సో ఈ థ ఫోర్త్ ఫిఫ్త్ లెవెల్లో అక్కడ ఉండిపోయిన మనకి రామతో చెప్తారు కదా, దేవతలు కన్నా మీరే మహోన్నతులు అని. ఎలా ఎందుకు అని కూడా మనం నేను అది దాని గురించి ఆలోచన చేశాను అనమాట. అనేక కోణాల్లో ఎలాగో రామతయ్య చెప్పారు, మనకు కూడా అవగాహన అయింది. కానీ ఫిఫ్త్ని దాటి మిగతా తలాలకు వెళ్ళాలంటే ఫిఫ్త్లోంచి వెళ్ళడం కుదరదంట. కిందకి వచ్చి ఇక్కడ నుంచే మన కాన్షియస్ లెవెల్స్ తీసుకున్నప్పుడే ఆ ఫిఫ్త్ దాటి ఉన్నటువంటి ఎన్నో రిలమ్స్ ఉన్నాయి ఇంకాను. ట్వెల్వ్ కాదు, ఇంకా దాటున్నాయి, చాలా ఉన్నాయి. అవన్నింటినీ వెళ్ళడానికి మన స్థితులే అని ఇందాక చెప్తున్నారు కదా కృష్ణవేణి మేడం. మన యొక్క ఉన్నత స్థితులు ఇంకా మొత్తం సృష్టి అంతా కూడా ఆ మనం అనుభవించి చేయగలిగేది ఇక్కడ నుంచే. సో ఇప్పుడు ఇదంతా మన బిలీఫ్ సిస్టంలో మేడం చెప్పినట్టుగా ఇప్పుడు మన బిలీఫ్ సిస్టంలోకి దీన్ని తీసుకొచ్చామనుకోండి, మరి దీన్ని తీసుకొచ్చి కూడా ఎందుకు చేయలేకపోతుందంటే అడ్డుగా మనకు బిలీఫ్ సిస్టంలో వేరే వేరే ఉండడం వల్ల. అదే కృష్ణవేణి మేడం చెప్తున్నారు కదా ఇప్పుడు, వాటిలన్నింటినీ వదిలేయగలిగితేనే ఇంకా ఒక పరి ఒక అపరిమితంలోకి నేను వెళితేనే ఆ అపరిమితాన్ని చూసిన తర్వాత మరిన్ని అపరిమితాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడతో అయిపోలేదు అని అప్పుడే నా స్పృహలోకి వస్తుంది. పరిమితాన్ని వదిలి అపరిమితంలోకి మొ ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ఇంకా చాలా ఉంది, అని ఇక్కడ మనకి తెలుస్తుంది కదా మాస్టర్స్. సో ఆ పాయింట్ పొద్దున్న ఎవరో పోస్ట్ చేసిన దానికి నాకు అనిపించింది, ఎస్ మనం ఓకే సబ్ కాన్షియస్ అన్లీష్ అవుతాయి మనకి నిద్రలో కళలు వస్తాయి కదా. ఇందాక కృష్ణవేణి మేడం చెప్పారు, కొన్ని విచిత్రమైన కళలు వస్తాయి. ఈ రోజు తెల్లవారుజామున అయితే నాకు ఒక కళ వచ్చింది మాస్టర్స్. అందులో నాగిని మేడం అసలు ఎలా ఉందంటే నాకు చాలా స్పష్టంగా ఇప్పటికీ కూడా సజీవంగా ఉందన్నమాట అదంతాను. నాగిని మేడం ఉన్నారు, సమ్ చాలా అక్కడ చాలా మంది ఉన్నారు, చాలా జరుగుతుంది. ఆ ఆ జరగడంలోంచి ఒక విచిత్రమైన చ- ఆ ఒక ఇంట్లో ఉండి ఆ, వీళ్ళు గంగా స్నానానికి వెళ్తున్నారంట. నేను అక్కడ ఆలోచన చేస్తున్నాను అక్కడ కూర్చుని, గంగా స్నానం దేనికి, ఏంటి ఆ పర్పస్ అన్నది ఏదో ఒక ఆలోచనలో ఉండిపోయిన వీళ్ళు వెళ్ళిపోయారు, నేను బయటకు వచ్చాను. సో వే ఈ ఈ- ఈ రెండు దారులు ఇటు లెఫ్ట్ రైట్ కనబడింది. ఎటు వెళ్ళారు అని చూస్తే లెఫ్ట్ వైపు ఇలా చూస్తున్నాను, విచిత్రంగా అసలు ఇంకే చాలా విచిత్రంగా మంచు మంచుతో నిండిపోయిన ఈ విచిత్రమైన జంతువులు, చాలా విచిత్రమైన జంతువులను చూశాను నేను. సో ఇలా వస్తూ ఉన్నాయి. అయితే ఈ కళలో రకరకాలు జరిగాయి మాస్టర్స్ నాకు. నేను దాన్ని మెలకువ రాగానే అంటే పూర్తిగా అప్పుడు నేనున్నాను, పూర్తి ఎరుకలో ఉన్నాను, మొత్తం నాకు ఇప్పటికీ సజీవంగా ఉందని ఎలా తెలిసింది కలలోను. అలాగే ఆ కలలో ఇంకా ఇంకేవో దానికి సంబంధం లేకుండా ఒక ఒక సీన్కి ఒక సీన్కి సంబంధం లేకుండా జరిగిపోతూ ఉన్నాయి, రకరకాలు జరుగుతున్నాయి. వీటిలన్నింటినీ నేను గమనించడం మొదలుపెట్టాను మళ్ళీ మెలకువ స్థితిలోకి వచ్చిన తర్వాత. కొన్ని ఏవైతే నేను మనం చిన్న చిన్ని విషయాలుకి వర్రీ అవుతా ఉంటాము తెలియకుండానే, ఒక అది కొంతవరకు తగ్గిపోయి ఇంకా డీపర్గా ఏవైతే చాలా చిన్ని అసలు అవసరం లేని విషయాలు అన్నమాట. కలలో అది నా నే- నేను అక్కడ వర్రీ అవ్వట్లేదు, కానీ ఆ దాన్ని చూస్తున్నాను అనమాట. అప్పుడు నాకు మెలకువ రాగానే అనిపించింది, ఇంకా నా డీపర్లో దాని యొక్క ముద్ర అనేది ఆ అలవాటు, ఒకప్పుడు అలా ఉంది అలవాటు, ఇప్పుడు లేదు ఆ అలవాటు, ఆ వర్రీ అనేది. అయినప్పటికీ దాని ముద్ర ఏదో ఇంకా ఉంది నా సబ్ కాన్షియస్లో, అందుకనే అది కలలో అలా కనబడింది. దీన్ని నేను ఈ అన్లీష్ చేసేసుకుంటున్నాను అంతే, దీన్ని let it go. ఇప్పుడు నేను దాన్ని గమనించాను కదా. సో నువ్వు మెలకువ స్థితిలో ఉండి నిన్ను నువ్వు గమనించుకుంటూ ఆ దేన్ని సరి చేసుకోవాలి, దేన్ని ఉంచుకోవాలనుకుంటున్నావు, దేన్ని తీసేయాలనుకుంటున్నావు, దేన్ని మళ్ళీ ఎంచుకో ఎంచుకోవాలి, అపరిమితంగా ఉన్నదాన్ని ఎంచుకోవాలని ఎలా అనుకుంటున్నావు, మనం కళల్లో కూడా ఇది జరుగుతుంది అనమాట. సో ఇది నాకు అవసరం లేదు, ఓకే ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేదు, కానీ ఇంకా నాకు కలలో కనబడిందంటే దాని తాలూకా ముద్ర ఏదో ఇంకా నాలో ఉంది, సబ్ కాన్షియస్లో ఉంది. అందుకే సబ్ కాన్షియస్లో డ్రీమ్ స్టేట్లో నేను పూర్తి అవేర్నెస్లో ఉండి ఆ సబ్ కాన్షియస్లో ఉన్న అనేకం మనకి అవసరం లేని వాటన్నింటినీ కూడా అన్లీష్ చేసుకోగలుగుతాం మనం, మన ఎరుకలోంచి, మన కాన్షియస్గా ఉండి ఉన్న స్థితిలోంచి సబ్ కాన్షియస్లో అవసరం లేని వాటన్నింటినీ కూడా మనం తొలగించేసుకోగలుగుతాం అనమాట.
సో, డ్రీమ్స్ అనేక రకాలుగా డ్రీమ్స్ ఉపయోగపడతాయి మనకి. ఆహ్, మనం తెలుసుకోవాల్సిందంతా డ్రీమ్‌లో తెలుసుకుంటాము. మన క్రియేషన్ కూడా డ్రీమ్‌లో జరుగుతుంది. సో, ఇలా అవసరం లేని వాటి ఎన్నింటినో మనం, ఎందుకంటే అనేక జన్మలు వేసేసుకొని వచ్చాం కదా మాస్టర్స్. ద్వంద్వత్వంలో, డ్యుయాలిటీలో అనేక ఎక్స్‌పీరియన్సెస్. ఆ ఎక్స్‌పీరియన్సెస్ తాలూకా అదంతా మన మైండ్‌లో ఉంది గదా! సో, వాటిని మనం జ్ఞానంతోటి, స్పృహలోంచి, ఎరుకలోంచి ఎప్పటికప్పుడు మనం పరిశీలన చేసుకుంటూ, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ, తీసేయాల్సినవి తీసేస్తూ, మనం మన బిలీఫ్ సిస్టమ్‌నంతా కూడా చేసుకుంటూ వెళ్తున్న క్రమంలోనే మరింత డీపర్‌గా, మరింత డీపర్‌గా ఆ పరిశీలన పెరుగుతా ఉంటుంది. మొత్తం దాన్నంతటిని కరిగించేసుకోగలుగుతాము. ఈ ఇయన్నీ కరిగించేసుకుంటున్న కొలది మనకి మన మ- మనం మరి మరింత మరింతగా మనకి చేరువైపోతూ ఉంటాము. అంతే కదా! మరింతగా మనం ఏకమైపోతూ ఉంటాము. ఆ ఏకత్వ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. సో, ఇప్పుడు నాగిని మేడం పోస్ట్ చేశారు కదా ఈరోజు. ఏమని కంపల్సరీ ఏంటది ఒకసారి చదువుతాను. ఏంటి పోస్ట్ చేశారు? హ్మ్. మనం డిస్కస్ చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకో డీపర్ డీపర్‌గా మనం చేసుకోవాల్సిందుంది అని పోస్ట్ చేశారు కదా! సో, మనం మనం దాన్ని ఎంచుకుని పరిశీలన చేసుకుంటూ ఎక్కడ ఎ ఎలా దేంట్లోకెళ్తున్నాం? ఏ స్థితిలోంచి మనం ఉంటున్నాము? నాకిది చాలా బాగా అనిపిస్తుంది మాస్టర్స్. నేను soul is an emotional entity అని మనకు అంతా చెప్పారు. స్పిరిట్ is God స్టేట్‌గా ఉన్నప్పుడు ఆహ్, దాని ఆ స్టేట్ వేరు. సో, నేను దైవంగా ఆలోచిస్తున్నానా? సోల్‌గా ఉంటున్నానా? జ్వాల అనే కాన్షియస్‌లో ఉంటున్నానా? నేను ప్యూర్ ఇగోగా ఉంటున్నానా? ఆల్టర్డ్ ఇగోగా ఉంటున్నానా? ఇన్ని ఇన్ని దశలున్నాయి. ఇన్ని స్థితులున్నాయి. అన్నీ నేనే. ఈ స్థితులన్నీ. ఆల్టర్డ్ ఈగోని ఎప్పుడైతే ఇదిగో ఇలాగే మనం కలల్లో సైతం మొత్తంగా దాన్నే మనం సబ్‌కాన్షియస్‌లో ఉన్నదంతా తీసేది. సో, ఎంతెంత తీసేస్తూ ప్యూర్ ఈగోగా ఉంటా ఉంటాము. ఈ ప్యూర్ ఈగో ఎప్పుడు సోల్ తోటి, స్పిరిట్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో, ఇందాక కృష్ణాణి మేడం ఇంకో మాట చెప్పారు. నువ్వు ఎప్పుడు ఎలాగా ఉండాలి అన్నది కూడా నీకు స్ట్రాంగ్‌గా నీ సోల్‌లోంచి అందుతుంది. అలాగే ప్రతిసారి నువ్వు సోల్ స్టేట్‌లో ఉంటూ చేసేవి నాకు ఈరోజు క్లియర్ కట్‌గా అర్థమైందనమాట. సోల్ స్టేట్‌లో ఉన్న ఫైరింగ్ స్టేట్‌లో ఉండి చేసేది ఉంటుంది. ఒక యోధురాలిగా ఉంటావు నువ్వప్పుడు. దైవంగా అయితే ఎలా ఉంటావు? జస్ట్ జాయ్‌ఫుల్‌గా అలా.
గివర్‌గా ఉంటూ, జస్టర్‌గా ఉంటూ అలా ఉంటాం. సో, ఇది, ఇది కూడా అవసరమే. ఎప్పుడు అసలు ముందు ఆహ్, ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం కదా! మనం అలైన్ అయ్యి ఉండడం. మన అన్ని మైండ్‌లు అలైన్ అయ్యి ఉండడం. అంటే నేను ఎంతెంతగా అయితే ఆల్టర్డ్ ఈగోలోంచి నేను ప్యూర్ ఈగోగా ఖచ్చితంగా పరిశీలన చేసుకున్న ఆల్టర్డ్ ఈగోని మొత్తం కరిగించుకోవాల్సింది మనమే. చేయాల్సింది మనమే మాస్టర్స్. అదేమి మళ్ళీ తప్పు కాదు, ఏది కాదు. మన ఎక్స్‌పీరియన్సెస్ కోసమే వచ్చాము. ప్రతీదీ ఎక్స్‌పీరియన్స్ కోసమే, ప్రతీదీ ఎక్స్‌పీరియన్స్ కోసమే అన్నది ఎంతెంత బలంగా మనలో నాటుకుంటామో అంతంతగా మనకి జడ్జిమెంట్స్ అనేవే ఉండవు ఇంకసలు. జడ్జిమెంట్స్ అనేవే ఉండవు. నిత్యం ఆ క్షణంలో ఉంటూ ఉంటాం అంతే. ఏ ఏ ఆ జడ్జిమెంట్స్ ఎక్కువగా ఆవరించి ఉన్నదంతా మన ఆల్టర్డ్ ఈగో అంతా ఉన్నది. మన మనసంతా నిండిపోయి ఉన్నది ఇంకో పదంలో చెప్పుకోవాలంటే. అందుకని ఎప్పుడు పాస్ట్‌లోకి వెళ్ళిపోతూ ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను. సో, ఇది నేను నా నా గమనికలో, నా అంతర్ ప్రయాణంలో నన్ను నేను చూసుకుంటూ, నన్ను నేను ఇక్కడ చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇవన్నీ తెలుసుకున్న విషయాలనమాట. ఎంతెంతగా అవి మనకి ఇదైపోతూ ఉంటాయో ఒక్కటే పాయింట్ ఇంకా. ప్రతీదీ అనుభవం కోసమే అన్నది ఎంత స్ట్రాంగ్‌గా నాటుకుంటుందో, అంత స్ట్రాంగ్‌గా నీ పట్ల నీకు జడ్జిమెంట్స్ ఉండవు. అప్పుడు నీ గతం ఆటోమేటిక్‌గా తొలగిపోతుంది మాస్టర్స్. నాకైతే అలాగే తొలగిపోయింది. నాకు ఇది ఎంతెంత అంటే నేను ఇప్పుడు మామూలుగా ఒక్క పాయింట్‌లో చెప్పాను గానీ, చాలా డీపర్‌గా నాకు ఆ అవగాహనలు అవుతున్న కొద్దీ సో, నాకు తెలియకుండానే నా గతం నాకు ఇంకే ఏ ఏ ఆ గతమంతా నా నుంచి తొలగిపోయింది. అంటే గతంలో ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నీ కూడా తొలగిపోయినాయి నాకసలు. తొలగిపోతూ వేసుకున్నటువంటి బంధనాలు అంటే ఎక్కడెక్కడ కాన్షియస్‌నెస్‌ని చే నేను ఎనర్జీని పెట్టేసి ఉన్నాయో అవి ఆటోమేటిక్‌గానే నాకు కమ్ బ్యాక్ అయిపోతుందనమాట. కమ్ బ్యాక్ అవుతున్న కొద్దీ నాతో నేను, నాతో నేను ఇంకా ఇంకా మరింత మరింతగా డీపర్‌గా వెళ్ళగలుగుతున్నాను. సో, అంటే ఇవన్నీ లింక్‌డే కదా! మనం ఎంతెంతగా అవగాహనలవుతూ మనం దాన్ని వదిలేయగలుగుతామో, వదిలేయాల్సిందంతా, కరిగించుకోవాల్సిందంతా. నేను ప్యూర్ ఇగోగా ఎంతెంత తయారవుతూ ఉంటానో, అది కూడా ఒక ప్రాసెస్. మనం నేను అయిపోయాను అనేది లేదు మాస్టర్స్. అయిపోయాను అని ఎవడైనా చెప్తున్నాడు, అసలు అంటున్నారు అంటేనే వాళ్ళల్లో ఇంకా ఆ ఆల్టర్డ్ ఈగో మాట్లాడుతుందనే అర్థం. అయిపోయిన వాడు అసలు చెప్పనే చెప్పడు. ఉంటాడంతే. ఆ ప్యూర్ ఈగో ఎప్పుడైతే రమత గారు చెప్పింది, ఆ pure ego, ego, body, soul, spirit. Ego, body, soul ఈ మూడు ఎంతెంతగా అలైన్ అయిపోతాయో అప్పుడు స్పిరిట్ దాన్ని ఆవరించి అంతంతగాను ఆహ్, ఆ ప్రకాశం అనేది జరుగుతూ ఉంటుంది. స్పిరిట్ యొక్క ప్రకాశం.
సో, నాలుగు కూడా అలైన్ అయ్యి ఉండడమే అసలైనటువంటి స్థితి. ఆ స్థితిలోంచి అపరిమితంగా జీవించడం ఉంటుంది. అసలైన జీవితం అక్కడి నుంచి ప్రయాణం అంతా వేరేగా ఉంటుంది. ఎంతెంతగా మనకి ఇవన్నీ అర్థమవుతుంటే అంతంతగా మనలోంచి అవే వెళ్ళిపోతాయి మనకసలు. ఎలా వెళ్ళిపోయిందన్నది కూడా తెలియకుండానే నన్ను నేను మళ్ళీ గమనించుకుంటున్నప్పుడే నాకు తెలుస్తుంది. ఎలా ఇదంతా గతం నుంచి ఎలా విడిపడ్డాను? గతం నుంచి విడిపడాలంటే మనం ఎన్ని ఎలాంటి అవగాహన ఉండాలి? ముఖ్యంగా ఈ ప- ఈ ఈ గతానికి అతుక్కుపోవడం ఎందుకు అతుక్కుపోతున్నాము? మనకున్న ఏవో మన లోపల కొన్ని జ్ఞానం పడిపోయింది, కొన్ని ఇన్ఫర్మేషన్ అనుకుందాం. ఇది ఈ జన్మలోనే కాదు, ముందు జన్మల్లో కూడా పడిపోయింది మన మైండ్లోను. సో అందుకనే అక్కడ బాగా అతుక్కుపోయాము కొన్ని విషయాల్లో, కొన్ని బిలీఫ్ సిస్టంలో ఉండిపోయాం మనం తెలియకుండానే. అది మాస్టర్స్ నాకు అనిపించింది. ఉమ్, నాగిని మేడం అన్నట్టుగా ఖచ్చితంగా మనం ఎంతెంతగా పరిశీలన చేసుకుంటూ, మనం ఎంతెంతగా ప- ఆ ప్రయాణం ఆ పరిశీలనతోటి ఆ తొలగినప్పుడే నన్ను నేను సంపూర్ణంగా చేరుకోగలుగుతాను. అప్పుడు నేను నేనే అదిగా ఉంటాను, ఇంకా హోల్గా హోల్గా ఉంటాను. అసలు pure ego, soul, spirit, body. Body మనం తెచ్చుకున్నది బాడీ ఇక్కడ అందుకనే అవసరం, బాడీయే అవసరం. ఈ బాడీ కూడా ఎందుకు ఇదైపోతుంది అంటే ఆల్టర్డ్ ఈగోతో ఉండడం వలన. కానీ ఆల్టర్డ్ ఈగోలో ఉన్న అన్ని అంశాలని మనం తీస్తున్న కొలది ఎంతెంతగా వస్తూ ఉన్నాయో. మనం ఆ, ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఉమ్, మన పట్ల మనం సిన్సియర్గా మనతో మనం ఉంటూ దేనికి మనల్ని మనం తప్పు పట్టుకోకుండా ఉండగలిగినప్పుడే మనం తీయగలుగుతాం. లేదంటే ఎన్ని అసలు ఎన్ని విచిత్రమైనటువంటి ముసుగులు వేసుకుని వచ్చేస్తుందో వ్యక్తిత్వం, మనల్ని భ్రమల్లోకి తోసేస్తుంది. నువ్వెంత గొప్పగా ఉన్నావు, నువ్వు అద్భుతంగా ఉన్నావు, ఆ, ఇవేమీ లేకుండా ఉన్నావు అని చెప్పగలిగేంత శక్తి వ్యక్తిత్వానికి కూడా ఆల్టర్డ్ ఈగోకు ఉంది. ఆల్టర్డ్ ఈగో కూడా చాలా శక్తివంతంగానే ఉంటుంది. అది మనం ఊహించలేనటువంటి ఆ, రూపాల్లో వస్తుంది, భ్రమల్ని క్రియేట్ చేస్తుంది. ఆధ్యాత్మిక భ్రమల్లో పడిపోవడం కూడా ఉండకూడదు మనకు, అది కూడా అవేర్నెస్ ఉండాలి. ఆధ్యాత్మిక ఏమన్నారు ఇందాక, ఆధ్యాత్మిక బంధాల ఆ, బానిసత్వం, ఆధ్యాత్మిక బానిసత్వమే ఇక్కడ.
ఆధ్యాత్మిక బానిసత్వం, ఆధ్యాత్మిక బానిసత్వం, ఆధ్యాత్మిక భ్రమలు ఇది కూడా హైలైటే మేడం. మీరు అన్న వర్డ్ కూడా ఆధ్యాత్మిక భ్రమలు ఇది కూడా ఉండకూడదు.
ఇది ఇది హైలైట్. ఆధ్యాత్మిక ఎస్ మేడం, ఆధ్యాత్మిక భ్రమలు నిన్ను సర్వనాశనం చేస్తాయి.
ఉమ్.
మేడం చాలా బాగా చెప్పారు జ్వాల మేడం. అంటే చాలా చక్కగా దాన్ని అర్థం చేసుకొని ఎక్స్ప్రెస్ చేశారు మీరు. ఎస్, మీరు అన్నది భ్రమలు కూడా మేడం, ఆధ్యాత్మికత భ్రమలు కూడా ఉన్నాయి మేడం ఇక్కడ. ఇంకొకటి
అవును మేడం.
అనుభవాలు అనుభవాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి అనుభవం దగ్గరే ఆగిపోతున్నారు.
అవును. హ్మ్.
అనుభవం అనేది అసలు నా తీసి అవతల పడేసేయండి.
యెస్. యెస్.
వచ్చిందా ఇది సహజత్వం, నేను పోతున్న దారిలో సహజత్వంలో నాకు ఇది వస్తూనే ఉంటది, పక్కన ఏంటి నన్ను నేను ఎవాల్వ్ చేసుకుంటున్నాను.
అంతే. యెస్. ఎప్పుడైతే ప్రతీది అనుభవమే అన్నది మనకెప్పుడైతే స్ట్రాంగ్‌గా నాటుకుపోతుందో కరెక్షన్ అనేది ఉండదసలు. నేనదే చెప్తున్నాను. కరెక్షన్ అనేది ఉండదు. కానీ పరిశీలన మాత్రమే ఉంటుంది. ఆ పరిశీలన నుంచి వెళ్ళిపోతాం అంతే దాంట్లోంచి. అదొక అనుభవంగా తీసుకుంటూ అది దైవంగా నేనప్పుడు కూడా దైవంగానే ఉండి చేశాను కదా! దైవంగా దైవం ఓకే చెప్పి ఆత్మగా నేనది ఎక్స్‌పీరియన్స్ చేయాలని అనుకున్నాను కాబట్టి అనుభవం చేసి వెళ్ళాను. సో, ప్రతీదీ ఒక అనుభవమే అన్న కోణంలోంచి వెళ్ళినప్పుడు అసలు ఏది అక్కడ కనపడదు. కానీ ఆ అనుభవాన్ని దాటి మరో అనుభవానికి ఎంచుకుని వెళ్ళిపోవడమే ఉంటుందనమాట. ఆ!
I didn't have any regrets. ప్రతిదీ జరిగిందంతా దివ్యమే, జరుగుతున్నది దివ్యమే, జరగబోయేది దివ్యమే. కాబట్టి మనము ప్రతి అనుభవం ఇందాక జ్వాల మాస్టర్ చెప్పినట్టు ప్రతిదీ అనుభవమే. కానీ ఆ మూమెంట్లో నీ జీవితాన్ని జీవిస్తున్నవా సూపర్ కాన్షియస్గా, లేదంటే ప్రతిదీ అనుభవమే కదా. అన్ని అనుభవాలతోనే మన కాన్షియస్ ఎక్స్పాండ్ అవుతుంది కదా. మ- ఇప్పుడు మనం ఒక్కదాంట్లో క్రాసింగ్ the రివర్లో చెప్తాడు కదా, నాకు ఏవైతే దెబ్బలు తాకినో వాటిని కూడా నేను ప్రేమిస్తున్నా, వాటి పట్ల కూడా నాకు ఏ రిగ్రెట్ రిగ్రెట్ లేదు. చంపిన వాళ్ళను కూడా ప్రేమించేటంత దాకా మనం ఎదిగి ఉండాలి. ఇద్దరి మధ్యలో అది ఒక అనుభవము. అంటే ప్రతిదీ ఇప్పుడు జ్వాల గారు తెలియజేసినట్టు అనుభవం అంతే. దాని అనుభవాన్ని అనుభవంగా తీసుకోకుండా వాటి పట్ల కొన్ని కొటేషన్స్, తర్వాత రిగ్రెషన్స్, లేకుంటే దాని పట్ల కొన్ని డెసిషన్స్ యాడ్ చేస్తున్నాం మనం. యాజ్ it ఈజ్గా అనుభవాన్ని అనుభవంగా కంప్లీట్ చేసేసుకుంటే, ఆ అనుభూతి చెందితే ఒక ఎక్స్పీరియన్స్ తర్వాత మళ్ళీ ఇంకో ఎక్స్పీరియన్స్ మనకి కదా లాంగ్ లాంగ్ ప్రాసెస్లో నడుస్తూనే ఉంటుంది కదా. I live in super consciousness, I live in super consciousness అంటే జీవితాన్ని జీవితంగా జీవించుకుంటూ పోతే నీకు అక్కడ సెల్ఫ్ కరెక్షన్ అవన్నీ ఏం లేవు. అక్కడ మీరు ఇందాక అన్నట్టు జ్వాల గారు చెప్పిండ్రు కదా, మనకు రావణాసురుడు కూడా రామునిలాగానే మనకు అన్ని ప్రత్యక్షమే తెలియజేస్తుంటాడు. కానీ అక్కడ రావణాసురుడా రాముడా అని మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే నీకు ఏ భ్రమలు కావాలన్నా కల్పిస్తాడు రావణాసురుడు. అక్కడ మనం ఎరుకతోని హంసలాగా రాముడా రావణాసురుడా అది గుర్తించుకుంటూ మనం ఎప్పుడైతే కదులుతూ ఉంటామో ఒక ఎక్స్పీరియన్స్ నుంచి ఇంకో ఎక్స్పీరియన్స్, అలా ఇంకా అది నాన్ స్టాప్ ప్రాసెస్. అది జీవితము అనేది, జీవితంకు ఎండ్ అనేది లేదు కదా, for ever process. Okay, thank you.
Yes my dear master, కరెక్ట్గా చెప్పారు. జరి జరిగింది దివ్యమే, జరుగుతున్నది దివ్యమే, జరగబోయేది దివ్యత్వమే. ఈ లైన్ ఉంటే మేడం ఇంకా అసలు నో- ఇంక ఏ డౌట్ లేదు, నిస్సందేహంగా అలా ముందరకు వెళ్ళిపోవచ్చు. అంటే గతము దివ్యంగానే ఉంది, జరుగుతున్నది దివ్యంగానే ఉంది, భవిష్యత్తు దివ్యంగానే ఉంది అన్నప్పుడు అసలు మనం నౌ మూమెంట్లో ఉండగలుగుతాం. అలా ఉన్నప్పుడే నౌ మో నౌ మూమెంట్లో ఉండగలుగుతాం. Beautiful master, simple sentence, beautiful sense. Thank you master. Yes.